లక్ష్మి, మంచినీళ్ళు ఎక్కడ పెట్టావే? లక్ష్మి, ఒసే లక్ష్మి!
ఏంటత్తయ్య?
ఏదో పరధ్యానంలో ఉండావంటే?
ఏం లేదు అత్తయ్య.
మరెందుకు అలా ఉన్నా?
ఈ రోజు మా చెల్లెల వాళ్ళ ఇంట్లో శుభకార్యం ఉంది అత్తయ్య, రమ్మని మరీ మరీ చెప్పారు.
మరి ఇంకేం, వెళ్ళొచ్చుగా.
మీ అబ్బాయి పోనివ్వడు.
వాడి ముఖం, వాడి సంగతి నేను చూసుకుంటాలే, నువ్వెళ్ళు.
వద్దత్తయ్య, ఆయనకి ఇష్టం లేని పని నేను చేయలేను. ఒకవేళ వెళ్ళినా వచ్చాక వారం రోజులు సాధిస్తాడు.
ఏం పర్లేదు, నేనున్నాగా. ఇంతకీ కార్యక్రమం ఎన్నింటికి?
ఈ రోజు రాత్రి 7 గంటలకు అత్తయ్య.
అయ్యో, మరి టైం లేదు కదనే, త్వరగా బయలుదేరు.
మరి ఈ పని?
వచ్చిన ఈ పని గంటలాడా, నేను చేస్తాలే, వెళ్ళు.
సరే అత్తయ్య.
ఆగమ్మా.
ఏంటత్తయ్య?
ఈ డబ్బులుంచమ్మా.
అయ్యో,
ఈ దండ కూడా వేసుకెళ్ళమ్మా.
ఇవన్నీ ఎందుకు అత్తయ్య?
ఎందుకంటావేంటే, పలానా నాగేంద్రం కోళ్ళ మెడలో ఏమీ లేదంటే చిన్నతనంగా ఉండదు. అక్క నువ్వు ఒకరికన్నా తక్కువ కాకూడదమ్మా.